Hi hello welcome back to the channel. ఈరోజు paneer makhani అయితే చేసేస్తున్నాను. ఇది సూపర్గా వస్తుంది, హోటల్ స్టైల్ని ఏమాత్రం తీసిపోదు, ఇంకా మనదే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వాడుతున్నామండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చూసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కుక్కర్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. సో కాజు, టమాటా, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సో ఇవన్నీ వేసేస్తున్నాను కదా. దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక్క విజిల్ రానిద్దాం. సో ఒక్క విజిల్ వచ్చేసాక మెత్తగా ఉడికిపోతాయన్నమాట. చల్లారించిన తర్వాత మిక్సీకి పట్టుకుందాం. సో ఇక్కడ ఎంత మధ్యలో వచ్చేసి మనం మిల్కీ మిస్ట్ paneer అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఏంటా వేడి నీళ్ళు అంటే వేడి నీళ్ళు కొద్దిగా కాచుకొని, మరీ ఎక్కువ మసలాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేడిగా ఉంటే సరిపోద్ది. ఆ వేడి నీళ్ళలో మనం ఈ paneer పెట్టేసాము అంటే కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఈ paneer అయితే మెత్తగా ఉంటుందండి. మనకి కర్రీలో వేసుకుంటుంటే అలా నోట్లో కరిగిపోతూ ఉంటుందన్నమాట, అంత మెత్తగా అవుతుంది. ఏమైనా డస్ట్ పార్టికల్స్ అలా ఉన్నా కూడా వేడి నీళ్ళలో వెళ్ళిపోతాయి. సో ఇలా అయితే నేను చేస్తాను, ప్రతిసారి paneer యూస్ చేసినప్పుడు నేను ఇలాగే చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ పన్నీర్ని తీసేసిన తర్వాత ఆ పన్నీర్ని అయితే మనకి ఇష్టం వచ్చినట్టుగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. సో మీకు పెద్ద పెద్ద paneer ముక్కలు కావాలి కర్రీలో అనుకుంటే పెద్ద పెద్దగా, లేదు చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా. సో నేను ఇదైతే ఈ సైజ్ అయితే మెయింటైన్ చేసి ఈ సైజులో అన్నీ కట్ చేసుకున్నాను అనమాట స్పీడ్ స్పీడ్గా. చాలా ఈజీ అండి. చూ మీరు చూస్తున్నప్పుడే మీకు అర్థమైపోతుంది ఇంత చాలా తక్కువ ప్రాసెస్లో ఉంది అని. ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏమీ లేవు. సో ఇదైతే మనం విజిల్ వచ్చేసింది కదా, బాగా మెత్తగా ఉడికిపోయాయి అసలు. ఇవి వేడిగా ఉంది కదా, కొద్దిసేపు పక్కన పెట్టామంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా చల్లారిపోతుంది. చల్లారిపోయాక మిక్సీ పట్టడమే. సో ఇప్పుడు ఇది చల్లారిపోయింది, మిక్సీకి అయితే అన్నీ తీసుకొని పట్టేస్తున్నాను. సో ఇది బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. సో అలా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. కడాయిలో ఆయిల్ తీసుకొని దానిలోకి కొద్దిగా ఏమైనా వేసుకోవాలనుకుంటే మీరు బిర్యానీ ఆకు వేసుకోవచ్చు, లేదు అది వద్దు అంటే ఏం వేయాల్సిన అవసరం లేదు, నేనైతే వేయలేదు. ఈ పేస్ట్ని అంతా మనం వేసేసి బాగా ఉడికించడమే అండి. ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి ఇది ఎక్కువ ఉడకపోయినా కూడా మనకేం ప్రాబ్లం లేదు, ఎక్కువ ఉడికించినా కూడా ప్రాబ్లం లేదు. సో కాకపోతే కన్సిస్టెన్సీని బట్టి మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలా వద్దా అనేది డిపెండెన్సీ అనమాట. తర్వాత ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేసేస్తున్నాం. ఇందాక మనము పేస్ట్లో ఉప్పు అయితే వేయలేదు కదా, సో అందుకే ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఉప్పు యాడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ తెలుస్తుంది కదా బాగా ఉడుకుతోంది. సో ఇలా ఉడుకుతూ ఉందన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడు మనకి ఎంతైనా కన్సిస్టెన్సీ దగ్గర పడుతుంది అనమాట. అలా దగ్గర పడినప్పుడు మనకి కొద్దిగా గ్రేవీ కావాలి కదా, మరి మరి అంత గట్టిగా ఉంటే ఎలా తీసుకుంటాం, అందుకని కొద్ది నీళ్ళు యాడ్ చేస్తామన్నమాట. ఇక్కడైతే నేను కసూరి మేతి యాడ్ చేశాను. కసూరి మేతి క్రష్ చేసి వేసేసాను అనమాట. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇది వేస్తే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అండ్ then kasuri methi అంటే నథింగ్ పౌ నథింగ్ బట్ మనకి మెంతి పౌడరే కదా, కాకపోతే ఇది ఎండు ఎండి పెట్టింది కదా, సో ఇది కూడా ఒక హెల్త్ బెనిఫిటే అనమాట.
సో ఇది కూడా వేసేసి ఉడికించుకున్నాం కదా. సో ఇప్పుడైతే బాగా ఉడుకుతుంది. మీరు చూస్తూ ఉంటే నాకు కొంచెం దగ్గరగా అనిపిస్తున్నట్టుంది కదా, కొద్దిగా నీళ్ళు వేసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుంటున్నాను నేను. తర్వాత ఇంకా paneer ముక్కలు ఇదంతా అయిపోయాక paneer ముక్కలు అయితే వేసేస్తున్నాను. సో అవి వేసేసి కొద్దిగా అలా కలిపేస్తూ ఉంటే ఆ రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఉడికించిన దానిలోనే ఈ paneer ముక్కలన్నీ బాగా ఉడికిపోతాయి అన్నమాట. సో మనం ఎక్స్ట్రాగా పన్నీర్ని పెద్దగా ఉడికించాల్సిన అవసరం అయితే ఉండదు. అది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. సో ఈ కర్రీ అంతా దగ్గర పడే వరకు మనకి ఆ paneer కూడా బాగా ఉడికిపోతుంది. సో మనకి ఎక్స్ట్రాగా దాన్ని ఏదో వేయించేసి దీనిలోకి వేయడం నేనైతే అలా చేయను, ఇలాగే చేస్తానన్నమాట. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి మరి. సో ఇదైతే సపరేట్గా మనం ఒక బౌల్లో తీసుకోవచ్చు, ఇలా అయినా అయినా మీరు వడ్డి వడ్డన చేసుకోవచ్చు. ఒక టూ మినిట్స్ ఉడకనిస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చపాతీలోకి, రోటీ రోటీలోకి, ప్లెయిన్ పరోటాలోకి, సో దేనిలోకైనా బాగుంటుంది with onion. Thank you so much for watching. Please subscribe.